Welcome to Sjp all in one vlogs. నేను మీ శిరీష. కృష్ణాష్టమి స్పెషల్ సేమియా పాల పాయసం ఈజీగా ప్రిపేర్ చేసేసుకుందాం. వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా మందపాటి కడాయి తీసుకొని కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకున్నాక ఆ కడాయిలో ఒక స్పూన్ వట్కి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మనం ఇక్కడ ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాం. కప్పు అనేది మెజర్మెంట్తో తీసుకోండి, మీకు కొలతలు అనేవి చాలా ఈజీగా ఉంటాయి. ఇలా సేమియా తీసుకున్నాక సేమియా అనేది మంచిగా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఎనీ డ్రై ఫ్రూట్స్, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేనైతే బాదం పప్పు తీసుకుంటున్నాను. బాదం పప్పు అనేది చాలా బాగుంటుంది ఆ పాలతో ఉడికేసరికి ఫ్లేవర్ కూడా. మీరు మీ దగ్గర బాదం పప్పు లేదంటే ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోండి. ఇక్కడ నేనైతే బాదం పప్పు తీసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై ఆ నెయ్యిలో వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఇందుట్లోకి ఒక కప్పు వాటికి పాలు వేసేసుకుందాం. ఇలా పాలు వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు మొత్తం ఇనికిపోయే అంతవటికి, అంటే ఆ సేమ్యా మొత్తం పాలతోనే ఉడకాలి. అలా ఉడికితేనే మనకి సేమ్యా పాల పాయసం అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇలా పాలు మొత్తం ఇనికిపోయే అంతవటికి కలుపుకుంటూ మనం ఉడికించుకున్నామంటే సేమ్యాలు అనేవి అడుగంటుకోకుండా ఉంటాయి. అందుకే మీరు కొంచెం మందపాటి గిన్నె తీసుకోండి, అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఇలా పాలు మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా కృష్ణుడికి పాలతో చేసిన నైవేద్యం ఏదైనా చాలా ఇష్టం అంటారు. అందుకని చెప్పేసి కృష్ణాష్టమికి ఈ సేమియా పాల పాయసం తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ మనం ఒక అరకప్పు అయితే పంచదార వేసుకుందాం. మరీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఒక హాఫ్ కప్పు పంచదార యాడ్ చేసుకోండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత పంచదార మొత్తం అయితే కరిగేంత వరకు కలుపుకుంటూ మనం ఆ పంచదారని కరగనివ్వాలన్నమాట. ఇలా కరిగిన తర్వాత ఇందులోకి మరొక హాఫ్ టీ స్పూన్ అయితే నెయ్యి వేసేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల నెయ్యి ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, స్మెల్ కానీ తినేటప్పుడు కానీ. అందుకని చెప్పేసి నెయ్యి వేస్తున్నాను. టోటల్గా నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను ఒక కప్పు సేమ్యాకి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం కరిగేంత వరకు కలిపేసేసుకుంటే మనకి ఆ చక్కెర అనేది ఎక్కడన్నా ఉన్నా కానీ మొత్తం కరిగిపోతుంది. ఇలా మొత్తం నెయ్యి చక్కెర కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి మనం కాచి చల్లార్చుకున్న పాలు మాత్రమే తీసుకోవాలి. ఇందులో మనం పాలు ముందలు వేసుకున్నాయైనా కాచి చల్లార్చిన పాలు, ఇప్పుడైనా కాచి చల్లార్చిన పాలు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఇందులో ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీలు తీసుకొని వాటిని వేసుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన సేమియా పాల పాయసం రెడీ అయిపోతుంది. ఈ కృష్ణాష్టమికి ఈ సేమియా పాల పాయసం తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.